నమస్తే, welcome to mega box office. Rajamouli దర్శకత్వంలో రామ్ చరణ్ ఎన్టీఆర్ మల్టీ స్టారర్లో వచ్చిన చిత్రం ట్రిపుల్ ఆర్. ఈ సినిమా వచ్చి మూడేళ్లవుతున్న చరణ్ తారక్ జోడీ తెరపై సృష్టించిన మ్యాజిక్ ఇప్పటికీ ప్రేక్షకుల మదిలో మారుమోగుతూనే ఉంది. రాజమౌళి సృష్టించిన ఆ విజువల్ వండర్లో ఇద్దరు హీరోల నటన, స్క్రీన్ ప్రెజెన్స్, ఎమోషనల్ కంటెంట్ అన్నీ కలిపి ఇండియన్ సినిమా రేంజ్ని పెంచేశాయి. ఇలాంటి అద్భుతమైన కాంబినేషన్ మళ్ళీ స్క్రీన్ పై కనిపిస్తే ఎలా ఉంటుందో అనేది అభిమానుల్లో చర్చగా మారింది. ఆ ఊహకు మరింత బలం చేకూరిస్తే తమిళ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ఈ ఇద్దరు స్టార్ హీరోలతో ఓ భారీ మల్టీ స్టారర్ ప్లాన్ చేస్తున్నాడని tollywood లో హాట్ టాపిక్ గా నడుస్తోంది. జైలర్ తో రజనీకాంత్ అభిమానులను అలరించిన నెల్సన్ ఇప్పుడు దాని సీక్వెల్ జైలర్ టూ పనుల్లో బిజీగా ఉన్నాడు. రజనీకాంత్ తో పాటు మోహన్ లాల్, శివరాజ్ కుమార్ వంటి సౌత్ లెజెండ్స్ తో ఆ సినిమాలో చేసిన మల్టీ స్టారర్ మ్యాజిక్ ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది. తాజాగా నెల్సన్ రజనీకాంత్, కమల్ హాసన్ కాంబినేషన్ లో మరో భారీ చిత్రం ప్లాన్ చేస్తున్నాడని వార్తలు వచ్చాయి. అదే సమయంలో తారక్ చెర్రీ కాంబోను కూడా తన లిస్ట్ లో పెట్టుకున్నాడని తమిళ సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం నెల్సన్ ఇటీవల ఈ ఇద్దరు స్టార్ హీరోలకు ఓ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ కాన్సెప్ట్స్ వినిపించాడట. ఇద్దరు ఆ ఆలోచనను ఆసక్తిగా విని పాజిటివ్ గా స్పందించారని కోలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇదంతా నిజమా కాదా అన్న దానిపై ఇంకా అధికారికంగా ఎవరూ స్పందించలేదు. నెల్సన్ రజనీ, కమల్, తారక్ చెర్రీలతో ఒకేసారి రెండు మల్టీ స్టారర్స్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడనే విషయం కొంతమందికి నమ్మకశక్యంగా అనిపించటం లేదు. ఎందుకంటే జైలర్ టూ ఇంకా పూర్తి కాలేదు. ఆ ప్రాజెక్ట్ ముగిసిన తర్వాతే తదుపరి movie పై స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. ఏదేమైనా తారక్ చెర్రీ మళ్ళీ ఒకే సినిమాలో కనిపించనున్నారన్న వార్త అభిమానుల్లో కొత్త ఉత్సాహం రేపుతోంది. రాజమౌళి తర్వాత ఈ కాంబినేషన్ ను స్క్రీన్ పై చూపించగల దర్శకుడు ఎవరైనా ఉంటే ఆ క్రెడిట్ నెల్సన్ దిలీప్ కుమార్ కే దక్కవచ్చని సినీ వర్గాలు అంటున్నాయి. ఒకవేళ ఈ వార్త నిజమైతే సౌత్ ఇండియన్ సినిమా రేంజ్ మరోసారి అంతర్జాతీయ స్థాయికి చేరుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.